పాలు నేనే తీయాలి, కాఫీ నేనే పెట్టాలి, పేడ నేనే పిసకాలి, పిడకలు నేనే వెయ్యాలి. ఈ పనులన్నీ నేనే. నువ్వు మాత్రం కొందరు బొమ్మలా కూర్చొని పుస్తకాలు చదువుకుంటున్నావు. వింటున్నావా? నిన్నే.
ఏయ్, ఏమిటి నసా? ఇంతకీ నన్నేం చేయమంటావు?
ఆ పుస్తకం పక్కన పారేసి నూతిలోంచి నీళ్లు తోడు.
ఆ పని చేయడానికి అమ్ముంది.
పోనీ పేడ పిసికి పిడకలే.
చిచి, పేడ వెధవాసన వస్తుంది, నా వల్ల కాదు.
ఆహా, పేడ పేడ వాసన రాకపోతే మరే వాసన వస్తుందట? రేపటి నుంచి ఆవులకి గేదెలకి కుర్తులకు ఆ సెంటు కలిపి పెడతాను, అప్పుడు చేద్దు గాని సెంటు పిడకలు. మొహం ఎలా ఉందో చూడు, అరటి డొప్పలాగా.
నోర్ముయ్, నీ మొహమే ఉంది కొండ ముచ్చులాగా.
నీ మొహమే ఉంది పెంట కుప్పలాగా.
కోతి, నోరు మూస్తావా?
నువ్వు నోరు మూసుకో.
ఏయ్, నువ్వు నోరు మూయి ముందు.
నువ్వు నీ నోరు మూసుకో ముందు.
అబ్బబ్బబ్బబ్బా, తెల్లారిందో లేదో మొదలు ఏమొచ్చిందే మీకు?
నాకేమీ రాలేదు, ఉందిగా నీ ముద్దుల పెద్ద కూతురు. ఈవిడ గారేమో మహారాణిలా కూర్చుంటుందట, పనులన్నీ నేను చేయాలట. అసలు నాకు తెలియక అడుగుతాను, ఏమిటి ఈవిడ గారి గొప్ప?
దాని సంగతి నీకు తెలుసు కదే, నువ్వు చేయగలిగినంత వరకు చెయ్యి, మిగతా పనులు నేను చేస్తాను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
Please do support.